చాలామంది అంటుంటారు, నేనుంటే ఇలా జరిగేది కాదు, నేనుంటే ఇలా అర్ధాంతరంగా ఆగేది కాదు, అసలు నేనుంటే అంటూ మొదలు పెడతారు. ఈ ప్రపంచం మనం లేకముందు ఉంది, మన తర్వాత ఉంటుంది. దీన్ని శాసించేంత సీను లేదు, దీని నుండి ఆశించేంత ప్లాను లేదు. ఒక ఈగ ఏనుగుపై పొద్దంతా కూర్చొని సాయంత్రం ఏనుగు ముందుకు వచ్చి, పొద్దటి నుండి నీ పైన ఎంతో బరువేశాను, ఎలా ఉంది అని బడాయిగా అడిగిందట. అది మన వెయిట్. మనం నడుస్తున్న బస్సులో ప్రయాణికులం మాత్రమే, డ్రైవర్లము కాదు దిశానిర్దేశం చేయడానికి. గతాన్ని పరిశీలిస్తే తెలుస్తుంది మనం అనుకున్నవి ఎన్ని జరిగాయి, మనం కోరుకున్నవి ఎన్ని ఆగాయి అని. అందుకే ఏ ఈగోలు లేకుండా, ఫలితంపై దృష్టి పెట్టకుండా, ప్రయత్నాన్ని మాత్రమే కొనసాగిస్తూ, హాయిగా చేతనైన పనులు చేస్తూ, 10 మందితో కాలం గడుపుతూ బతికితే చాలు. జరగనున్నది జరగక మానదు. ఆత్మవిశ్వాసం ఆత్మవిశ్వాసమే, అధిక విశ్వాసం అధిక విశ్వాసమే.